పండూరి మామిడి చెట్టు ఇంకా ఈ సీజను లాస్ట్కు వచ్చేసింది. ఇక ప్రతిరోజు రోజుకి 10-15 కాయల దాకా పండిపోయి రాలిపోతున్నాయి. ఈ సంవత్సరం పర్లేదు, బాగానే కాసింది. ఇంచుమించు 500 కాయల దాకా కాసింది. ఇక చెట్టు నుంచి కాయలు రాలిపోతుంటే కింద పడితే పాడవుతున్నాయి. అందుకని ఈవేళ కాయలన్నీ కోసేస్తున్నాం. చట్నీ ప్రస్తుతం ఒక 200 కాయల దాకా ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం కోసేస్తున్నాం. కాయలు బాగున్నాయి. కాయలు చట్నీ ఏదో నెమ్మదిగా ఇంకా మొత్తం కాయలన్నీ వేళ కోసేస్తాం. పండూరి మామిడి కాయ సైజు చిన్నగా ఉంటుంది, టెన్నిస్ బాల్ కంటే చిన్నగా ఉంటుంది. కాయలు పండవు, ఇంకా పసుపు రంగు రావు, ఇంకా ఇదే కలర్లో ఉంటాయి. కాయ మొత్తం పండిపోతుంది లోపల. మామిడి పళ్ళు అన్ని పళ్ళు ఒక రకం, ఈ పండూరి మామిడి టేస్ట్ ఒక రకం, ఈ స్పెషల్గా ఉంటుంది పండూరి మామిడి. టెంక చిన్నదిగా ఉంటుంది, గుంజు చాలా ఎక్కువ ఉంటుంది. కాయ చూడండి లోపల ఎంత పసుపు పచ్చగా ఉందో. కాయ బాగా పండిపోయింది, మొత్తం గుంజే ఉంటుంది, టెంక చిన్నది ఉంటుంది. పండూరి మామిడి. ఒకవేళ ఎవరు కూడా పండూరి మామిడికాయలు టేస్ట్ చేయకపోతే ఒక మాట ట్రై చేయండి. ఎక్కడైనా మార్కెట్లో దొరకపోవచ్చు, కానీ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఇళ్ళల్లో ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటాయి. అసలు ఆ టేస్ట్ మర్చిపోవడం కూడా కష్టమే, అంత బాగుంటాయి. ఎన్ని రకాల మామిడి పళ్ళు ఉన్నా సరే, ఎన్ని జాతులు ఉన్నా సరే, చెరుకు రసాలు, పందారు కలిసులు, లేకపోతే బంగినపల్లి ఏమున్నా సరే ఈ పండూరి మామిడి మామిడికాయల్లో స్పెషల్ పండూరి మామిడి. ఈ పండూరి మామిడి ఇప్పుడే కనుక చెట్టు నుంచి కోసాం. కొంచెం ఒక్క రవ్వ గట్టిగా ఉంటాయి, పండిపోయి ఉంటాయి, మొత్తం పండిపోయినాయి కాదే కొద్దిగా గట్టిగా ఉంటాయి. ఇలా శుభ్రంగా కడిగేసేసి ఒక్క మాట నీళ్ళు ఆరే వరకు ఇలా ఉంచి ఒక్కరోజు ఒక పక్కన పెట్టి ఉంచితే మెత్తపడతాయి కాయలు, తింటాకి చాలా బాగుంటాయి పండూరి మామిడి.